Welcome to RK Kanna creations. ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో సేద్య పెద్దులు మరియు పెద్ద సైజులో ఉన్నటువంటి గిత్తల రేట్ల వివరాలు ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. మనకి ఇక్కడ పెద్ద సైజులో ఉన్నటువంటి గిత్తలు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. రైతుకు కాంటాక్ట్ చేసిన నెంబర్ వచ్చేసి 9963548553 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు విజయ్ గారు మీకు అందుబాటులో ఉంటారు. రేటు వివరాలు కానీ సైజు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. వచ్చేసి మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి రెండు పళ్ళ కోడలు. ఇది ఒకదాని 1,35,000 వచ్చేసి 1,35,000 చెప్తున్నారు. జత మీద ఏం చెప్పినావు?
2.10 చెప్పిన.
2.10, 2,10,000 చెప్తున్నారు జత మీద వచ్చేసి. చెప్పు నెంబర్ చెప్పు ఒకసారి.
9963548553.
9963548553. వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది.
అవునా చెప్పు.
అన్న 1,15,000 కట్టుకుంటారా?
1,15,000 ఇస్తాను.
95 కట్టుకుంటారా?
రాదు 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 రాదు, 95 రాదు రాదు రాదన్నా.
95కు లక్ష కూడా రాదు. ఊకేందుకు?
లక్ష సీదాగా అడుగు, దానికి దానికి ఆడు.
అడిగేది ఉంటే ఊకే సీదా సీదా అడుగు. అడుగు 90కి రాదు, 95కి రాదు.
లక్ష పైన ఉంటే ఏమన్నా ఉండు. అది
1,15,000 కట్టుకుంటావా?
చూడనా, చూసి చెప్పు అడిగేటప్పుడు.
చూడలేకపోతే రెండు వాళ్ళు దూడ
ఊరికే అడిగిపోయే బేరం కాదులే.
4 గంటలు ఉంది దూడ, 2 గంటలకు నిన్న మొన్న వచ్చింది.
కోడి వచ్చేసి రెండు వల్ల ఉందంట. మరి
చూసుకో పండ్లు గిన్నెలు అన్నీ చూసుకో,
సరే పనులు చూపి, పనులు చూపి.
రెండు మాటలే ఉంది.
పండ్లు గిన్నెలు అన్నీ చూసుకో.
వ్యాపారం అయితే నడుస్తుంది మొత్తానికి. మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి కోడే.
ఉందాలేనా?
రాదు రాదు,
రేట్ అవుతానా?
1,15,000 కట్టుకుంటావా?
లోపల చెప్తావా బేరం ఊరికే?
లక్ష లోపల రా. నీవు 1,10,000 అడిగితే కూడా ఇచ్చలేము దాన్ని.
లక్ష లోపల లేదు, లక్ష పైననే.
నీవు ఏం ఏదంటే ఇంకా ఎవరైనా చేయి మార్చుకోవాలని నేను చెప్తున్నా నీకు.
అన్న ఎవరు అడిగినారో ఎవరు లేదు అన్న. 3 మీద ఇస్తావా?
కాదు
కాదు
93 మీద
కాదు,
అట్ట దొగ్గులాడకోకు.
లోపల చెప్తావా? ఊకా వల్ల ఏమి లోపల చెప్తావా అన్న?
1,13,000 కట్టుకుంటావా? 1,13,000 కట్టుకుంటావా? ఇప్పుడు ఇయ్యాలనే చెప్పి నా బేరం అంది చెప్తున్నా.
అన్న ఎంత బొక్క పెడతావు?
ఊకెందుకు లక్ష లోపల రాదు.
బొక్క పెట్టు ఊక.
లక్ష లోపల ఎటకెళ్ళి వస్తుంది? నువ్వు మన గుడికి వాళ్ళే అదే
చూడనా తీసేసి అడిగలేం కానీ
తీసేసి ఆటలేవు.
పండ్లు దులుపకుండా ఉంటే 1,50,000 అంటే దూరం అమ్మాలి.
నడుపు.
పోయిరారు అట్లా ముందరికి పోయిరా, ముందరికి పోయిరా ఒకసారి.
అన్నా పండ్లు దులుపో నువ్వు కానే రాదు అది.
పండ్లు దులుపకపోతే అదే 1,50,000 దూడ అమ్మదా? ఎవరి పెళ్ళికి అమ్ముతుంది?
పండ్లు దులుపకుంటే అది కానే రాదన్నా అది.
ఎవరి పెళ్ళికి అమ్ముతుంది దూడ? అడిగేది ఉంటే ఊక డైరెక్ట్ అడిగి పట్టుకో, ఊకెందుకు?
చెప్పనా
కాదు అట్లా కాదు.
లక్ష లోపల లేదు, లక్ష పైన ఉంటేనే ఏమన్నా అడుగు అని.
అన్న? బొక్క పెడితే బేరం అవుతుందన్నా.
1,13,000 కట్టుకుంటావా?
ఎద్దు చూడ ఎక్కువ
1,13,000 కట్టుకుంటావా? దూడ ఉంది పో, నువ్వు ఊకెందుకు?
అన్నా ఓ మాట చెప్తా వింటావా? 5 మినిట్లు తోలుతావా?
కాదు 95,000కు ఆ దూడ ఇస్తే ఇది మనం అమ్మంటే మనం ఎటకెళ్ళి
చూడనా పెట్టుకో, ఆలోచన చెయ్యి.
95,000 కంట నీవెంత చెప్పిన కదా రాజు?
95 అన్నా
1,13,000కు అయితే పట్టుకోని చెప్పిన.
నీవు చూసి చెప్పు, ఆయన అమ్ముకున్నతోటేగా.
చూసే చెప్పిన, ఎందుకంటే అమ్ముకునేటోడనే చెప్పిన నేను కూడా.
అడుమా కరెక్ట్ అడుమా.
రైతుకు 1,35,000 చెప్పిన నేను, ఊకెందుకు?
కరెక్ట్ అడిగాను, మనం అమ్మాలి కదా, మళ్ళీ జోత వేయాలా?
రైతుకు 1,35,000 చెప్పిన.
ఏమన్నా లక్ష పైన ఉంటేనే అడుగు మజా.
లోపల
లోపల బేరం లేదు లేదు లేదు
లోపల బేరం చెప్తే అవుతుంది పెద్ద మంచి.
ఊక ఏమి పొద్దుమొక్కులు
లేదు లేదు,
1,12,000 కట్టుకుంటావా?
అన్న లోపల చెప్తే అయితే చూడనా.
96 కీపు, 96 కీపు.
96కి అని లక్షకి
వద్దు మామ,
లోపలి బేరం చెప్పు.
అని ఊకే
ఇంకా అవుతుంది బేరం.
రెండు తక్కువనే అయ్యారు.
మనం 1,50,000 దూడ అమ్మాలా, పండ్లు దులుపకపోతే 1,50,000 ఎవరి పెళ్ళికి అమ్ముతారు?
ఒకవేళ ఆయన చెప్తే ఒకవేళ అటు ఇటు చేయగలుగుతానులే కానీ
దూడలేదా? దూడలేకపోతే అన్నమాట.
ముందర కట్టుకో, ముందర కట్టుకురా కదా.
దా రాదు, 96 రాదు,
96 కీపు.
ఉండండిలేనా? ఐదు మీనా
రాదు రాదు. 5 అంటే 6 అంటావు నువ్వు, ఇది లక్ష అన్నా రాదు.
ఎట్లా పోతుందన్నా? ఎక్కడ చెంపకు పోతుంది అది? పని లెఫ్ట్కి పోతుంది.
లెఫ్ట్కి పోతుంది, లెఫ్ట్
చూడనా?
రాదు. కదా 1,13,000 కట్టుకుంటావా?
లోపల చెప్తావా? ఎంత బొక్క పెడతావు? ఒక బొక్క
దూడ అంటే అన్నిసార్లు ఏం దొరకదు పోనా దూడ.
అన్నా. మామ అన్నాడు అన్నాడు, 6 మీద తోలుతావా?
రాదు.
ఊకేంది?
లోపలి బేరం చెప్పరాదు.
అదే లోపల చెప్తే అడగమంటే అన్న
12,000 కట్టుకుంటావా? 1,12,000కు, 1,12,000కు.
అన్న మనం అమ్మేతోళ్ళమేనా? మనం పోయి కొడతలం కాదు, కొడతలం అయితే ఒక 10,000 ఎక్కువ పెడతారు.
నేను 2.40కి అమ్మిన దూడ కన్నా తీసేసిన దూడ ఏం కాదు పో దూడ. నీవు ఎందుకంటే వ్యాపారస్తుడు అమ్ముకోవాలని చెప్తున్నా. 2.40కి అమ్మిన దూడ కన్నా తీసేసిన దూడ ఏం కాదు కానీ
అమ్ముకోవాలని అడిగినదన్నా, మన ఖర్చులు వస్తాయి.
దూడ ఏం రాదు.
ఫోన్లేనా
12,000 కట్టుకుంటా, 1,12,000 కట్టుకుంటా. ఊకేందుకు?
అన్నా? 7 మీద తోలుతావా? నా మాట
నువ్వు లచ్చ అంటే కూడా ఇయ్యను అంటలేను.
ఎనిమిది అంటారు, ఎనిమిది అంటారు,
లచ్చ అంటే కూడా, లచ్చ
7 మీద ఫోన్లే అన్న, ఊకే ఏడుకు
ఎనిమిది.
అంటే కూడా ఇయ్యలేను నేను దూడ. నువ్వుకెందుకు?
97,000, 97,000
ఫోన్లే, 7 మీద
చూసుకో, పండ్లు కూడా చూసుకో, నీకు పండ్లు చూసుకో, అన్ని చూసుకో, ఇబ్బంది ఏం లేదు.
అంటున్నారు. వచ్చేసి 12,000 అంటున్నాడు.
పని కూడా గట్టి చూసుకో.
ఫోన్లేనా? మనం అమ్ముకునే తలము
కరెక్టే కానీ పడలే మనకు. పడితే ఇస్తా, పడని మళ్ళీ
మన కూలి పడాలి కదా నా అవతల అమ్మితే.
చెప్తే కదా.
నీ ఇష్టం చూడనా.
12,000 కట్టుకుంటావా? 1,12,000 కట్టుకుంటావా?
లోపల ఇంకొక మాత్రం సందు పెట్టినా అవుతుంది.
1,12,000 కట్టుకుంటావా?
పోటీ బేరం ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఇక్కడ వీలుకు అడుగుతున్నారు,
ఛార్జ్ కన్నా ముక్క పెట్టానా లోపల?
ఇక్కడ వీలుకు అడుగుతున్నారు.
అదే 95 కట్టేస్తావు ఇక్కడ.
మొత్తానికి
ఏ అదే 95 కట్టేస్తావు ఇక్కడ.
మేపుకుంటా మేపుకుంటే అడిగేటట్టుంటే అడుగు.
అన్నా మా బేరం కాదు మామ నాది.
ఒకవేళ లేదు ఇష్టం లేని వద్దు మళ్ళీ.
లే కాదు కాదు, అదే 95 కట్టేస్తావా?
నువ్వు ఆడ అడుగుతుంటే ఇప్పుడు మన ఊకేందుకు
95
ఇక్కడ 97 అంటే ఆడ 95.
బేరం పెట్టుకుని
శివ
ఏమి ఈ బేరం నా బేరం కన్నా ఎక్కువ ఉంది.
శివ
దూడ ఉంది
ఏడికిసిన లోటు
తీర శివ, నా మాట
పోనా నీకేనా?
ఏ పట్టుకో, ఇది పట్టుకో. మంచి ఫస్ట్ నుండి అడుగుతున్నాడు నువ్వు మళ్ళా.
చెప్తే కదా అడుగు.
లోపల చెప్పనా
13 12,000 కట్టుకుంటావా?
అన్న?
1,12,000, 1,12,000 కట్టుకుంటావా?
ఏడన్నా అన్న ఏం తక్కువ 7 మీద అయితే నా బేరం
ఇప్పుడు దగ్గరకు వచ్చి పెట్టిన బేరం ఇప్పుడు నీ భయాన ఎందుకోసం పెట్టుకున్నానో బాగా ఆలోచన చేసుకో.
చూడు అన్న, మనకు పైన పడుతుంది అన్న, 4000 పడుతుంది.
దూడ అయితే గంటలు గంటలు ఏముండదు దూడ. దగ్గరకు వచ్చిన బేరం నువ్వు ఊకెందుకు?
ఈడు చిట్టి చేపించి ఇంటికి పోయేదానికి 4000 పడుతుంది, నాకు పైన పడుతుంది.
అవు నీకు అన్ని వేసి నీవు అమ్ముకునేటోడు కాబట్టి నీకు నేను చెప్పిన, లేకపోతే నేనెందుకు చెప్తున్నా? దూడ అది ఆ లక్షకు 1,10,000కు నాకన్నా ఎక్కువ నువ్వు.
ఇష్టం చూడనా. మనకి వాళ్ళకి మనమేమి అవలే మేపుకునే తల్లం అయితే సరే సరైన వచ్చు.
63548553 వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది. 1,10,000 చెప్తున్నారు, 1,10,000 చెప్తున్నారు. మరి వాళ్ళు వచ్చేసి 90,000 కడుతున్నారు, 90,000 కడుతున్నారు. మరి 20,000 డిఫరెంట్ అయితే ఉంది. జత వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది. ఇది రెండు వాళ్ళు ఉందే, ఒకటి నాలుగు ఒకటి రెండు వాళ్ళు.
ఒకటాకి నా మాట విను, ఒక మాట ఇంటవా వినవా? ఎవరికైనా రైతుకు అయితే మోసం చేయను. ఆయన అన్నలు కడుగు పన్ని పక్క కట్టుకున్నాకనే పైసలు ఇవ్వాలి ఎవడైనా కానీ. ఒక్క రైతుకు మనకు మోసం చేయము మేము. ఇప్పుడు సుదర్శన్ నెంబర్ ఉందేమో, ఎవరిది ఉన్నా చెయ్యి, ఫోన్ చేయి.
కొరకే నేను అడిగేది, దీన్ని ఒక్కదాని కొరకే కావాలని.
30 లోపల ఎవ్వరికి ఇయ్యను గౌడు. నువ్వేమైనా కోపం కానీ 30 లోపల అయితే ఇయ్యను, ఎద్దులు అయితే ఇయ్యను.
ఏ కోపంగా పని లేదు, బరాబర్ అడగండి.
దీన్ని 93,000 అడిగితే దీన్ని 33,000కి వెళ్ళా దీన్ని చెప్పు, నీవే చెప్పు లెక్క.
అట్లా అనుకుంటే అవుతుంది వ్యాపారం.
మళ్ళీ అంతేగా 33,000కి వెళ్ళా దీన్ని. వద్దు గౌడు, నువ్వేమైనా కోపం కానీ ఇయ్యను.
కావాలి దీని కొరకనే నేను అడిగేది, దీని కొరకే నేను అడిగేది.
వద్దు, దీని కొరకే అడుగుతా కానీ నేను ఇయ్యను. దాని లక్ష లోపల అయితే ఇయ్యను, లేదు ఇయ్యను.
25కి ఇస్తావా లేదా? లాస్ట్ బేరం.
30 పైన అయితేనే ఇస్తాను.
పని బాగా కొట్టేది
దీన్ని మళ్ళీ 93,000 అడుగుతున్నాను దీన్ని ఒకదాని. దీన్ని ఊరికే ఏడిపోయాను నేను.
రెండు
ఒకటి రావు, నీ అమ్ముకునే తోడవనే నేను చెప్తున్నా.
బుడంగా ఒకటే బేరం పెడతావు నువ్వు, పొద్దున్నే బేరం అమ్ముకునే బేరం చెప్పు.
నేను ఇప్పుడు నీ లెక్క చేయగలడు. ఇప్పుడు 90,000 3,000 దీన్ని అడుగుతున్నారు. దాని ఒకదాని ఎంత? 33,000.
ఇంకా వెళ్ళ చిల్లదీసి అమ్మాలంటే ఇంకా నేను నీళ్ళకటి మనిషిని.
అదే మళ్ళీ నీవు మార్చుకునే నేను కూడా చెప్తున్నా కదా. నేను మనకు అవసరం లేదు, కోపంతో అవసరం లేదు. నువ్వు అమ్ముకునే తోడని నేను చెప్తున్నా నీకు, అంతే.
పెట్టుకో పెట్టుకో.
రావు రావు రావు.
ఒకటి ఎక్కువ ఇస్తా పో. 26 ఇస్తా.
20 30 లోపల అయితే తెలియను. నువ్వు ఎంత ఎవరైనా కానీ 30 లోపల అయితే తెలియను. 30 లోపల అయితే తెలియను. రెండు దాకా లక్ష అయితేనే ఇయ్యను. ఒక్కదాని
ఒకదాని 95 అంటున్నాడు.
సుదర్శన చుట్టాలంట.
అది ఎట్లా చెప్పు.
బాయనది
నీవు పడకపోంటే నీవు వినావు కదా.
10 రూపాయలు.
ఇంటికి వచ్చుకోనా పడుకొచ్చుకునే.
ఏ రెండు దాకైనా తలుపు, ఏ రెండు దాకైనా తలుపు, రెండు దాకైనా తలుపు.
నా ఇంటికాడ వచ్చి పడక. వద్దు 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 వద్దు.
కట్టేబాగా వద్దా?
నేను ఇస్తానని పట్టుకుంటే నేనేం చేసా తెలిసింది నాకు.
రెండు దాకా అయినాడు అనుకో.
వద్దు కాదు కదా, నేను ఇస్తా పట్టాను, నేను ఇస్తా పట్టు. తీసుకో, తీసుకో, బాగా తీసుకో.
ఇక్కడ ఇయ్య మళ్ళా అవతల పోతాయి. ఇక్కడ ఇక్కడ నా మాటని
ఏంది పట్టు, అదే రెండు తక్కువ, అదే రెండు తక్కువ పట్టు.
వద్దు అనుకో.
ఏ రెండు దాకైనా కట్టేపో,
వద్దు వద్దు, రావద్దు
కట్టేపో,
30 కనుకుంటా
రావద్దు, వద్దు వద్దు.
కట్టేలా లేదా?
ఏదో మంచి అక్కడ అక్కడ 26 కంట 26 ఫోన్ కనుకో. ఏ ఏ పని కనుకో, 30,000 అయితే తిక్కలేదు నీ దీన్ని అమ్ముకుంటుంది.
2000 ముఖం
అడుగు నీవు కరెక్ట్ నీవు అతను మూడు పాటలు ఉంటే నీవు
రెండు తక్కువ అంటే కదా. లేలే, రెండు తక్కువ అంటే కదా. ఇంకా నీ ఆడికైనా కూడా కాదంటే ఎట్లా అవుతుంది ఇక్కడ?
నేను లక్ష లోపల అయితే దాన్ని ఒకదాన్ని ఇయ్యను, లక్ష లోపల అయితే దాన్ని ఇయ్యను. నేను చెప్తున్నా చూడు, నీవు లక్ష లోపల గిన్నె గిన్నె ఇయ్యను.
ఒకటే బేరం పెడతావు మళ్ళా. 95,000కి ఇస్తావా?
1,05,000 అయితే ఇస్తా. లక్ష ఒక్కదాని మటుకు లక్ష లోపల అయితే ఇయ్యను.
హుసేన్ రెండు దాకా కట్టేయిపో, ఊక పెంచే పెట్టకు బేరం.
ఇది ఏంది సరకా మాకు కొంచెం అడుగుతున్నారు.
నీ దూలి కట్టేసుకోపో, రెండు దాకా కట్టేసుకోపో.
రెండు వందలు ఉంటుంది.
నా మాటిను ఏం కాదు పో. 2000 మొత్తం చూడక అతలు ఒక్కదాని అడుగుతున్నారు. పో పో కట్టేసుకోపో,
నా మాట విని నీ బాపాటో కట్టేసుకో. నా మాట విని కట్టేసుకో, కట్టేసుకో.
కట్టేసుకోపో.
నా మాట విను.
26 అంటున్నాడు.
20 కాదు, 2000 మొత్తం చూడకు.
పెద్ద పాయలకి
నా మాట విను.
32 ఏ కిలో పట్టుకోబా. యాభై ఆయనకు నాకు ఈ లేకుండా అదే రెండు తక్కువ పడిపో. పో పో, రెండు తక్కువ పో పో.
ఒకదాని 92 అడుగుతున్నారు.
ఫోన్ కానీ పో, కట్టేసుకోపో.
కట్టే పో, కట్టే పో. పెద్ద బాయని అక్కడ కట్టేసుకోపో.
పెద్ద
1000 2000 ముఖం కట్టే పో.
నా మాట విను, నీ బాపాడుతో పట్టు కట్టుకేసుకో.
పో అట్లా కట్టేసుకో. పా
పోయినా పోయినా రెండు పోయినాయి,
ఇయ్యే కాకా
రెండు దెబ్బైనా
పెద్ద బాయ్
పై దుడ్లి
ఏమాట కట్టే ఆటోకు 32కు పట్టుకుంటా, పట్టుకోవా.
ఏ 28 అన్నారు మళ్ళీ ఏంది నీ మళ్ళా?
రెండు తక్కువ పోతే అక్కడ బాయనకి పెద్ద బాయనకి 1000 2000 కొరకు అక్కడి పెద్ద
ఒకదాని 92 95 దాన్ని 35 పెట్టుకుంటారా?
నువ్వు వెళ్ళైనా ఉండకూడదు
బాయని.
కోరుకోవాలకుంది ఒకదాన్ని అమ్ముతారు.
కూడా.
ఏ పోయింది పో, పోయింది పో.
అది
ఎంతసేపు నాకు ఎంతసేపు పడతావు?
ఇక్కడ
ఏం మళ్ళా నీవు పెద్ద మంచి మళ్ళా నువ్వు 2000 మొఖం చూసి ఇక్కడి
పెద్ద బాయనకి పెద్ద బాయనకి.
వద్దా?
బాగా ఉంటుంది.
నా సుల్లి పోతే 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 7,000 చూడు.
ఏ నా పైన రెండు పోయినాడు, రెండు పోయింది కదా.
వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది.
10,000 దిగి చెప్తే కూడా ఇంకా నువ్వు సొత్తు బాగాలేదు.
పట్టు రెండు తక్కువ
ఇయ్యనా? 5 పట్టుకోపోని చెప్పిన నేను.
నేను ఏ పోనని చెప్పిన అట్లా ఉడక.
విన్నా కదా నేను వినకుండా అటే చేరినా వ్యాపారం
నేను ఏమన్నా పెద్ద పైన ఉన్న గాడి అంటే నేను తీసుకొచ్చి పెట్టిన ఆడు కొడుక.
కాదంటలేను కదా మీకు.
వచ్చేసి జత మీద వచ్చేసి 1,28,000, 1,28,000కైతే సేల్ అయిపోయినాయి.
నమస్తే, నమస్తే.
ఈయన, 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 ఈయన. 150 చెప్పిన.
వాళ్ళు అడిగింది ఎంత ఇప్పుడు? 1,30,000 అడుగుతున్నారు. 20,000 తేడా ఉంది.
45 చెప్పిన, అబద్ధం వద్దు, అక్కడ బేరం 45 చెప్పిన. వాళ్ళు 32.
వచ్చేసి ఒకటి వచ్చేసి రెండు పళ్ళు, ఒకటి పాల పళ్ళు. అడ్రస్ ఎక్కడన్నా మనది?
మనది మల్లకల్.
మల్లకల్ లోకలా?
లోకల్.
చెప్పు, నెంబర్ చెప్పు.
9390.
9390.
85.
85.
7305.
7305. ఎంత చెప్తున్నారు రేటు?
1,20,000 చెప్తున్నా.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. యాడికి రావచ్చు? ఫైనల్ యాడికి రావచ్చు?
1,10,000 అయితే వస్తాయి.
1,10,000 అయితే వస్తాయి. అడిగిరే మార్కెట్లో ఏమన్నా?
అడుగుతున్నారు, 1,05,000 వరకు.
దానికి 1,10,000కి అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. దీనిలో వ్యాపారం అయితే నడుస్తుంది.
మూడు అన్నాం కదా, మరి ఇంకా మూడున్నర అంటున్నాడు.
కాదు.
అరే, మధ్యలో మంచి
ఆయనకు అంత బలవంతం అయితే పోరా.
మధ్యలో మంచి
అట్లా కాదే, బేరం అందించిన. అంటే నేను ఇన్నాడు రెండు తక్కువ 60 అంటే 500 పెంచితే నేను
58,000 ఆయన చెప్తున్నాడు. వీళ్ళు వచ్చేసి 53.5 అడుగుతున్నారు.
నాలుగెట్లా అవుతుంది?
దానికి 54 అంటున్నారు. 56 అంటారు వాళ్ళు, 54 పైన ఇచ్చారు. మొత్తానికి 54,000 ఫ్రెండ్స్, మరి 54,000కైతే సేల్ అయిపోయినాయి. మళ్ళా ఆరు అంటాడు. వచ్చేసి 1,35,000, 1,35,000కైతే సేల్ అయిపోయింది.